కేంద్రంలో ఈసారి బీజేపీ నాయకత్వంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడక తప్పని పరిస్థితులు నెలకొన్నాయి. వాస్తవానికి కమలం పార్టీకి సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం కొత్త కాదు. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా అద్భుతంగా నడిపారన్న పేరు వాజ్పేయి తెచ్చుకున్నారు. అయితే నరేంద్ర మోడీకి సంకీర్ణ ప్రభుత్వం పూర్తిగా కొత్త. సంకీర్ణ ప్రభుత్వంలో తప్పకుండా కొన్ని ఒడిదుడుకులు, ఒత్తిళ్లు ఉండి తీరుతాయి. ఈ ఒడిదుడుకులు, ఒత్తిళ్లను నరేంద్ర మోడీ భరించక తప్పదు. అవసరమైతే పాత నిర్ణయాలపై పునరాలోచన కూడా నరేంద్ర మోడీ చేయక తప్పదు.
తాజా లోక్సభ ఎన్నికల ఫలితాలు భారతీయ జనతా పార్టీ నాయకులకు షాక్ ఇచ్చాయి. ఇందుకు ప్రధాన కారణం కమలం పార్టీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటంతటి సీట్లు రాకపోవడమే. కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే రెండు వందల డెబ్బై రెండు సీట్లు కావాలి. అయితే కమలం పార్టీ రెండు వందల నలభై సీట్లు దాటలేదు. దీంతో ప్రభుత్వ ఏర్పాటుకు అనివార్యంగా ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలపై ఆధారపడక తప్పని పరిస్థితి నెలకొంది. ప్రధానంగా chandrababu naidu ఆధ్వర్యంలోని తెలుగుదేశం పార్టీ, nitish kumar ఆధ్వర్యంలోని జేడీయూపై కమలం పార్టీ ఆధారపడక తప్పడం లేదు. రెండు వేల ఒకటిలో నరేంద్ర మోడీ తొలిసారి గుజరాత్ ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత రాజకీయంగా ఆయన ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. రెండు వేల ఒకటి నుంచి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలోని భారతీయ జనతా పార్టీ తనకు తాను సొంతంగా మెజారిటీ సాధించడంలో ఏ ఎన్నికల్లోనూ విఫలం కాలేదు. గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సొంత బలం మీదనే నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని నడిపారు. రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో నరేంద్ర మోడీ నాయకత్వంలో కమలం పార్టీ సొంతంగా మ్యాజిక్ ఫిగర్ సాధించింది. అయితే నరేంద్ర మోడీ హవాకు తాజా లోక్సభ ఎన్నికలే బ్రేకులు వేశాయి. ఎన్డీఏ కూటమిలోని భాగస్వామ్య పక్షాలపై ఆధారపడి ఈసారి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిన అనివార్య పరిస్థితులు ఏర్పడ్డాయి. వాస్తవానికి భారతీయ జనతా పార్టీకి సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం కొత్త కాదు. గతంలో అటల్ బిహారీ వాజ్పేయి హయాంలో కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడ్డం అందరికీ తెలిసిందే. సంకీర్ణ ప్రభుత్వాన్ని కూడా అద్భుతంగా నడిపారన్న పేరు వాజ్పేయి తెచ్చుకున్నారు. సహజంగా సంకీర్ణ ప్రభుత్వం నడపడం అంటే సదరు ప్రధానికి ఎంతో ఓపిక ఉండాలి. విధానపరమైన ఏ నిర్ణయం తీసుకోవాలన్నా భాగస్వామ్య పక్షాలతో సంప్రదించాలి. అంతేకాదు, సదరు భాగస్వామ్య పక్షాల ఆమోదం కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
నరేంద్ర మోడీకి సంకీర్ణ ప్రభుత్వం పూర్తిగా కొత్త. modi సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏనాడూ నడపలేదు. మోడీకి సంకీర్ణం కల్చర్ పూర్తిగా కొత్త. ఎన్డీఏ కూటమిలోని ఇతర భాగస్వామ్య పక్షాల మద్దతుతో ప్రభుత్వం నడపాల్సిన అనివార్య పరిస్థితులు ప్రస్తుతం నెలకొన్నాయి. దీంతో తప్పకుండా కొన్ని ఒడిదుడుకులు, ఒత్తిళ్లు ఉండి తీరుతాయి. ఈ ఒడిదుడుకులు, ఒత్తిళ్లను నరేంద్ర modi భరించక తప్పదు. ఒక్క మాటలో చెప్పాలంటే భాగస్వామ్య పక్షాలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి, సదరు ప్రభుత్వాన్ని విజయవంతంగా నడపడానికి అవసరమైన నైపుణ్యాల విషయంలో నరేంద్ర modi ఈసారి అగ్ని పరీక్ష ఎదుర్కోబోతున్నారు. నరేంద్ర modi నాయకత్వంలో గతంలో భారతీయ జనతా పార్టీ ఘన విజయాలను సొంతం చేసుకున్న సందర్భాల్లో సదరు గెలుపునకు కారణాలు ఆయన రాజకీయ చాతుర్యం, నైపుణ్యమేనన్న ప్రచారం ఉధృతంగా సాగింది. లక్ష్య సాధనలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా వాటిని సమర్థవంతంగా ఎదుర్కొన్నారన్న పేరు modi తెచ్చుకున్నారు. అయితే గత పదేళ్లుగా నరేంద్ర modi అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. భాగస్వామ్య పక్షాలు ఒత్తిడి తీసుకొస్తే సదరు నిర్ణయాలపై పునరాలోచన చేయవచ్చు. అవసరమైతే నరేంద్ర modi వెనక్కి తగ్గవచ్చు. సంకీర్ణ ప్రభుత్వంలో ఇవన్నీ సాధారణ విషయాలే. తాజాగా కేంద్రంలో నరేంద్ర modi నాయకత్వంలో కొలువుతీరిన సంకీర్ణ ప్రభుత్వానికి కొన్ని అంశాలు కీలకం కానున్నాయి. వీటిలో ఉమ్మడి పౌరస్మృతి, కుల గణన, అగ్నిపథ పథకం, పౌరసత్వ సవరణ చట్టం ముఖ్యమైనవి. భారతీయ జనతా పార్టీకి ఉమ్మడి పౌరస్మృతి కొత్త అంశం కాదు. సివిల్ అంశాలకు సంబంధించి అన్ని మతాల వారిని ఒకే చట్టం కిందకు తీసుకురావాలన్నది కొంతకాలంగా భారతీయ జనతా పార్టీ లక్ష్యంగా కనిపిస్తోంది. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా ఉన్న సమయంలో కూడా బీజేపీ అజెండాలో యూనిఫామ్ సివిల్ కోడ్ ఉంది. అయితే అప్పటికి బీజేపీ మిత్రపక్షాల మీద ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వాలను నడుపుతోంది. దీంతో పార్లమెంట్లో తగినంత సంఖ్యాబలం లేకపోవడంతో వివాదాస్పదమైన యూనిఫామ్ సివిల్ కోడ్ అంశాన్ని తాత్కాలికంగా పక్కన పెట్టింది భారతీయ జనతా పార్టీ. గతంలోని బీజేపీ ప్రభుత్వానికి పార్లమెంట్లో తగినంత సంఖ్యాబలం ఉండడంతో ఉమ్మడి పౌరస్మృతిపై పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఇదిలా ఉంటే ముస్లింల ప్రయోజనాలకు వ్యతిరేకంగా తమ పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకోదని గతంలోనే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu హామీ ఇచ్చారు. కాగా ఎన్డీఏ కూటమిలో కీలకంగా మారిన జనతాదళ్ పార్టీ కూడా యూనిఫామ్ సివిల్ కోడ్ను వ్యతిరేకించే అవకాశాలున్నాయి. బీహార్లో పెద్ద సంఖ్యలో ఉన్న ముస్లిం మైనారిటీలను దూరం చేసుకోవాలని ముఖ్యమంత్రి జనతాదళ్ పార్టీ అధినేత nitish kumar అనుకోరు.
ఈ ఏడాది ఏప్రిల్ పద్నాలుగున కమలం పార్టీ విడుదల చేసిన ఎన్నికల మేనిఫెస్టోలో జమిలీ ఎన్నికల ప్రతిపాదన ఉంది. ఒకే దేశం ఒకే ఎన్నికల నినాదానికి బీజేపీ కట్టుబడి ఉందని ప్రధాని Narendra Modi పేర్కొన్నారు. సహజంగా లోక్సభ ఎన్నికలప్పుడు జాతీయ అంశాలు తెరమీదకొస్తుంటాయి. అలాగే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఆయా రాష్ట్రాల స్థానిక అంశాలు తెరమీదకొస్తుంటాయి. ఈ అంశాలకు అనుగుణంగా అటు లోక్సభ ఇటు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పిస్తుంటారు. ఇదిలా ఉంటే లోక్సభకు అసెంబ్లీలకు జమిలీ పేరుతో ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే స్థానిక అంశాలు గాలికెగిరిపోయి జాతీయ అంశాలే ప్రధానమవుతాయన్నది ప్రాంతీయ పార్టీల అధినేతలు చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఈ నేపథ్యంలో ప్రాంతీయ పార్టీలైన తెలుగుదేశం, జనతాదళ్ పార్టీలు ఎలా స్పందిస్తాయో చూడాల్సిందే. కులగణన ఇది మరో కీలక అంశం. nitish kumar నాయకత్వంలోని ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రస్థాయిలో కులగణనను విజయవంతంగా రెండు విడతల్లో నిర్వహించింది. అంతేకాదు, కులగణనను దేశవ్యాప్తంగా నిర్వహించాలని జేడీయూ కోరుతోంది. దేశంలో పెద్ద సంఖ్యలో ఉన్న వెనుకబడిన తరగతులకు ప్రభుత్వం నుంచి ఎలాంటి ప్రయోజనాలు జరగాలన్నా కులాల వారీగా జనాభాను లెక్కించి తీరాల్సిందే. బీసీల నాయకత్వంలో నడిచే ప్రధాన రాజకీయ పార్టీలు చాలా కాలంగా ఈ డిమాండ్ చేస్తున్నాయి. కులాల వారీగా లెక్కలు లేనట్లయితే తమ మేలు కోసం తీసుకొచ్చే చట్టాల అమలులో తీవ్ర ఇబ్బందులు ఉంటాయంటున్నారు బీసీ వర్గాల నేతలు. దేశ జనాభాలో కులపరంగా, ఆర్థికంగా, చదువుపరంగా వెనుకబడిన కులాలు అంటే ఓబీసీలు యాభై రెండు శాతం ఉంటారన్నది ఒక అంచనా. వీరికి కేంద్ర ప్రభుత్వ, పబ్లిక్ రంగ సంస్థల ఉద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు కల్పించాలని మండల కమిషన్ గతంలోనే సిఫారసు చేసింది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చివరిసారిగా జరిగిన కుల గణన వివరాలను ఓబీసీల గుర్తింపునకు ప్రాతిపదికగా తీసుకుంది. అప్పట్నుంచి దేశంలో వివిధ వెనుకబడిన తరగతులు ఎంత శాతం ఉన్నాయనే విషయాన్ని ఖచ్చితంగా లెక్కగట్టాలనే డిమాండ్ బలం పుంజుకుంది. అయినా రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు సెన్సెస్లో కులాల వారీగా లెక్కలు తీయడానికి కేంద్రం అంగీకరించలేదు. ఈ నేపథ్యంలో అసాధ్యమనుకున్న కులగణనను చేసి అందరితో శభాష్ అనిపించుకున్నారు nitish kumar. అయితే కులగణనపై chandrababu naidu భిన్నమైన వైఖరి తీసుకుంటారన్న వార్తలందుతున్నాయి. ఏది ఏమైనా Narendra Modi ఒంటెద్దు పోకళ్లకు ఇక చోటుండదు. పాత రాజకీయాలకు బదులు తమ ప్రయోజనాలే పార్టీలకు లక్ష్యాలు కావాలని దేశ ప్రజలు ఈ ఎన్నికలలో స్పష్టంగా తీర్పు ఇచ్చారు. సంకీర్ణ ధర్మాన్ని పాటిస్తారన్న భరోసాతోనే Narendra Modi నాయకత్వానికి భాగస్వామ్య పక్షాలు జైకొట్టాయి. దీనికి అనుగుణంగా Narendra Modi సర్కార్ వ్యవహరించాలి. సంకీర్ణ ధర్మాన్ని పాటించి తీరాల్సిందే.